హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మల్టీ విటమిన్ దోశల కోసం ఇవన్నీ నేను దగ్గర పెట్టుకున్నాను. ఇవి మినపగుండ్లు. ఇది యాభై గ్రాములు యాభై గ్రాములు గ్లాస్ కన్నా కూడా తక్కువ, ఇది యాభై గ్రాములు మినపగుండ్లు. ఒక యాభై గ్రాములు పచ్చజొన్నలు. పచ్చజొన్నలు, జొన్న రొట్టె, జొన్న సంగటి అంటే పిల్లలు తినరు ఫ్రెండ్స్. ఇలా మనం అన్నీ సమపాళ్ళ తీసుకొని దోశలకు వేసుకుంటే పిల్లలకి అన్ని పోషకాలు అందుతాయి. ఇదిగోండి బియ్యం, అన్నీ మెజర్మెంట్ గ్లాస్తోనే. ఆ తర్వాత పచ్చపెసలు. ఇదిగోండి ఇది ఒక ఐటము. ఇందులో మూడు రకాలు కలిపి ఉన్నాయి. నల్ల పెసలు, శనగలు, అలసందలు, రాజ్మా తెల్ల అలసందలు అని అంటారు ఫ్రెండ్స్ వీటికి. ఇవన్నీ ఇదిగోండి ఒక గ్లాస్ కొర్రలు, కొర్ర బియ్యం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి నల్ల అలసందలు అంట. ఇవన్నీ ఏడు రకాలు ఫ్రెండ్స్. ఇవి చూసారు కదా. ఈ ఏడు రకాల్లో పిల్లలకు ఏ ఏ పోషకాలు అందుతాయి అనేది మీకు అర్థమవుతుంది కదా, మీరు చేస్తుంటారు కదా. జొన్న సంగటి, జొన్న రొట్టె తినమంటే ఇప్పుడు పిల్లలు తినరు కదా, అందుకోసమని ఇలా కలుపుకొని ఇది కూడా తినరు. ఇవి వీటన్నిటిలో ఏవి పిల్లలు తినరు. బియ్యం మినపట్టు అయితే తింటారు, అది మాత్రమే తెలుసు. దోశ అంటే అది అని తెలుసు. ఇవన్నీ కలుపుకొని మనం దోశలకి నానబెట్టుకుంటే అన్ని రకాల పోషకాల విటమిన్స్ అన్నీ అన్ని విధాలుగా పిల్లలకు దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇలా ప్రయత్నం చేయండి. ఇందులో ఏమేమి ఉన్నాయనేవన్నీ మీరు చూసుకోండి. నల్ల పెసలు, అలసందలు, తెల్ల అలసందలు, నల్ల అలసందలు అంటే ఇవి. ఏమో కొర్రలు, ఇవి సాయమినపప్పు, ఇవి జొన్నలు, ఇవి బియ్యం, పచ్చపెసలు. మన మనం ఇవన్నీ కలుపుకొని నానబెట్టుకోవాలి.
నానబెట్టుకుంటే అన్ని రకాల పోషకాలు మన పిల్లలకు అందుతాయి ఫ్రెండ్స్. సహజంగా తినమంటే ఇప్పుడు పిల్లలు తింటారా? ఏ మాత్రం తినరు. మనం తెలుసు కాబట్టి మనం తింటాం, పిల్లలు తినరు. అందుకోసమని ఇలా కలిపి అన్ని రకాలుగా దోశ రూపంలో చేసి పెడితే వాళ్ళకి అర్థం కాక దోశ కదా అని తినేస్తారు. అందుకోసం ఇలా చేస్తున్నాను నేను. ఆ తర్వాత రాగి పిండి మనం నానబెట్టుకున్న తర్వాత దోశ పిండి వేసుకుంటాం కదా, అప్పుడు దేంతో వేసుకున్నామో అదే గ్లాస్ మెజర్మెంట్తో మనం రాగి పిండిని వేసుకోవాలి. ఇది నిన్న సాయంత్రం నానబెట్టి ఈరోజు ఉదయాన్నే మిక్సీ వేసుకోవాలి. అందులో ఒక స్పూను అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇదిగోండి దోశ పిండి ఇలా వేసి ఉంచేసుకొని ఇదిగోండి ఇలా పెట్టుకొని ఇలా పలచంగా అనుకుంటే మనకు ఇలా వచ్చేస్తుంది. పెసరట్టుకు కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా ఇలా చేసుకోవాలి. అంటే ఎర్రగా కాలితే పిల్లలు తినటానికి ఇబ్బంది అని కొద్దిగా లైట్గా కాలుస్తున్నాను నేను. ఇదిగోండి ఇది శనగిత్తనాల పచ్చడి. దీనిలో అల్ల పచ్చడి కూడా వేసుకొని తినొచ్చు. ఇదిగోండి ఇందులో అల్ల పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలాంటి ఇదిగోండి, ఇలా ఎక్కువ దూరగా లేకుండా మామూలుగా ఎంచు కాల్చితే పిల్లలు మెత్తగాను బాగా తింటారు. ఎక్కువగా దూరగా కాలితే ఎర్రగా ఉంటుందని ఇలా ఎక్కువ కాలకుండా ఇట్లా కొద్దిగా దూరగా. ఈ దోశలు అయితే టేస్టింగ్ కోసం తినకూడదు ఫ్రెండ్స్, మన ఆరోగ్యం కోసం మనం ఈ దోశలు ఇలాంటివి చేసుకుని తినాలి. పిల్లలకు కూడా ఇవి పెట్టాలి. ఇవి మంచిగా ఆరోగ్యానికి కావా మన ఆరోగ్యంగా ఉండాలంటే ఇలాంటి దోశలు వారంలో రెండుసార్లు చేసుకోండి.